నమస్తే, welcome to prime debate. Konidela Pawan Kalyan, Andhra Pradesh deputy CM గారు, ఆయనపై పిటిషన్. పవన్ కళ్యాణ్ని అరెస్టు చేసే తీరాలి. అవును, ఖచ్చితంగా చేసేయాల్సిందే. పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేసేయాలి. ఎందుకు పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేసేయాలి అంటే, వాలంటీర్లు రీఓపెన్ చేయమని డిమాండ్ చేస్తున్న పిటిషన్ ఇది. వేరే వాళ్ళు ఎవరో కాదండి, వాలంటీర్స్ వర్సెస్ కూటమి అన్నట్లుగా వాలంటీర్స్ పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీకి అండదండలుగా ఉన్నారు. అసలు ఎన్నికల సమయంలో అయితే వాలంటీర్స్ అనే అంశంలో పెద్ద ఎత్తున చర్చలు సాగిన నేపథ్యం. వాలంటీర్స్ కీలక పాత్ర పోషించిపోతున్నారు. వాళ్ళకి గ్రామ గ్రామాల్లోనూ ఇంటి ఇంటితో పరిచయాలు ఏర్పడ్డాయి. వాళ్ళ దగ్గరుండి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు గుద్దించేస్తారు, చాలా కష్టం వాళ్ళతోటి అని చెప్పి మాట్లాడే పరిస్థితి. కట్ చేస్తే 175 నియోజకవర్గాల్లో 11 మందికి పరిమితం అయిపోయిన పరిస్థితి. అంటే క్రికెట్ చాలా పాపులర్ మ్యాచ్ కాబట్టి ఇండియన్స్కి చాలా ఇష్టం క్రికెట్. అంటే ఎక్స్ట్రా ప్లేయర్ కూడా లేని టీం అయిపోయింది అని చెప్పి వెటకారం ఆడుకునే స్టేజ్కి వైఎస్ఆర్సీపీ పడిపోయింది. దీనికి అంతటికీ కూడా కారణం కర్ణుడి చావుకి 100 కారణాలు అంటారు. ఏదైనా కావచ్చు కాక శిశుపాలుడు తప్పులు అంటారు, ఏవో చాలా అంశాలు రెగ్యులర్గా మనం మాట్లాడుకుంది. అయితే ఇప్పుడు కొత్తగా ఎలక్షన్లు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం బంపర్ మెజారిటీతో, తిరుగులేని మ్యాండేటరీతో వాళ్ళు విజయాన్ని సాధించారు. అసలు ఒక సర్పంచ్కి పనికిరాడు, వార్డు మెంబర్కి పనికిరాడు, రాజకీయాలకి పనికిరాడు, సరిగ్గా వివాహ వ్యవస్థనే అతను సరిగ్గా చూసుకోలేని వ్యక్తి ఎందుకు పనికిరాదు Pawan Kalyan. ఏదో ప్యాకేజీ స్టారు, ఆ స్టారు, ఈ స్టారు అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా నోటికి వచ్చింది వచ్చినట్లుగా మాట్లాడారు, ట్రోల్స్ చేశారు. కట్ చేస్తే ఆయన డిప్యూటీ సీఎం అయి కూర్చున్నాడు. భారతదేశంలో ఒక అరుదైన రికార్డు. ఓకే, సీట్లు తక్కువ అవ్వచ్చు, కానీ 100% స్ట్రైక్ రేట్తో ఆయన విజయం సాధించిన తీరు అహో Pawan Kalyan అనిపించేలా వెళ్ళిపోయింది. సాక్షాత్తు ప్రధానమంత్రి, హ్యాట్రిక్ ప్రధానమంత్రి, రికార్డు సృష్టించిన ప్రధానమంత్రి, భారతదేశంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే పవన్ పవన్ కాదు, అతను ఒక తుఫాన్ అని మాట్లాడారు అంటే ఆయన గ్రాఫ్ ఏ రేంజ్లో ఏ స్టేజ్కి వెళ్ళిపోయిందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేసేయాలి, Pawan Kalyan మీద కేసులు, హైకోర్టులో వాలంటీర్ల పిటిషన్. ఎందుకు ఈ వాలంటీర్లు పిటిషన్ పెట్టాల్సి వచ్చిందంటే, గతంలో దీనికి సంబంధించి గుంటూరు కోర్టులో ఈ కేసుకి సంబంధించి ఎఫ్ఐఆర్లు అవి అయినాయి. అప్పుడు గుంటూరు కోర్టు దీన్ని కొట్టేసింది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఏదో వెనక్కి తీసుకోవడం జరిగింది, టెక్నికల్ అంశాల్లో అది తీసింది. అలా ఎలా తీసేస్తారో, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తే ఈ రకంగా మాట్లాడారు కాబట్టి అందులో బాధితులు మేము, ఇలా తీయడానికి వీలు లేదు అని చెప్పి రీపిటిషన్, అంటే ఇది ఓపెన్ చేయాలి, దీన్ని మళ్ళీ ఓపెన్ చేయాలి అని చెప్పి హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. Pawan Kalyan గారిని అరెస్టు చేసే తీరాలి అంటూ డిమాండ్లు వినిపిస్తున్న పరిస్థితి. సో దీనిపై మరి ఏం కుట్ర కోణాలు ఉన్నాయి? Pawan Kalyan అరెస్ట్ చేయడమో లేకపోతే ఆయన మీద మళ్ళీ కేసులు వేయడం, ఇవన్నీ కూడా చిన్న అంశాల. అసలు ఆయన చేసిన పాపం ఏంటి? హ్యూమన్ ట్రాఫికింగ్ అనే అంశం అన్నది ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున అది కూడా వైరల్ అయిన నేపథ్యం. 30,000 మంది చిల్లరి వాళ్ళందరూ కూడా తరలిపోయారు వివిధ కారణాల వల్ల. ఎవరైతే అవనియండి, ఎవరో అండదండలు ఉన్నాయి, ఆ రకంగా వెళ్ళిపోయారు. అంటే ఎక్కడో పొరుగు రాష్ట్రంలో అసలు తను వస్తాదో రాదో అనే వ్యక్తిని తీసుకొచ్చారు. ఆ విజువల్స్ మన వాళ్ళు ఎక్స్క్లూజివ్గా కూడా వేస్తున్నారు. ఆవిడని పట్టుకొచ్చారు. ఇది చేసిన పాపమా ఆయన? దీనికి మళ్ళీ పిటిషన్లు వేయాలా, ఆయన అరెస్ట్ చేయాలా? జన సైనికులు వీరమహులు అంటున్న మాట అండి. మరొక అంశం, తనకి ఎటువంటి పదవులు లేకపోయినా ఒంటి చేత్తో పార్టీని నడిపించుకుని పెద్దగా ఫండింగ్లు లేకపోయినా తను కష్టపడి సినిమాలు చేసుకొని అందులో వచ్చిన డబ్బుల్ని కౌలు రైతుల కోసం, తనకి సంబంధం లేదు, ప్రభుత్వాలు చేయాల్సిన పనులన్నీ కూడా తన ఇంట్లో పనిలాగా, తన సొంత పనిలాగా, లేకపోతే తన ఫ్రెండ్స్ పనిలాగా, తన కుటుంబ సభ్యుల పనిలాగా చేసుకు వెళ్ళిపోయి సొంత డబ్బులు వాళ్ళకి ఇంటింటా తిరుక్కుంటా వాళ్ళకి ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేయాలా? లేకపోతే ప్రజావాణి అని చెప్పి ప్రజల సమస్యల్ని దగ్గరుండి తెలుసుకున్నందుకు Pawan Kalyan అరెస్ట్ చేయాలా? రోడ్లు మరమ్మతులు స్వచ్ఛందంగా ప్రభుత్వం చేయాల్సిన పని ఇది కూడా, దాన్ని కూడా ఈయనే ఒక పిలిపించి రోడ్లన్నింటినీ మ్యాక్సిమం ఎంతవరకు వాళ్ళ శక్తి ఉన్నదో అంతవరకు ఆ చిన్న చిన్న పూడ్పులైనా సరే ఆ గొయ్యల్ని పూడ్చడం Pawan Kalyan గారు చేసిన తప్ప, అందుకు అరెస్ట్ చేయాలా? ఇక ఎన్ని మాటలో ఏ రకంగానో ఎలా మాట్లాడారో కించపరుస్తా, కుటుంబాలను రోడ్డుకి ఈడుస్తా, మహిళలను కూడా చూడకుండా ఇష్టం వచ్చిన భాషతో చెలరేగిపోయిన వాళ్ళని వదిలేసి Pawan Kalyan గారిని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత వివిధ శాఖల మీద ఆయన పట్టు సాధించుకోవడం, ఏ రకంగా ముందుకు సాగుతాం అనడం, నిన్న మనం చూసాం ఏవో అశ్లీలం నృత్యాలు ఎవరో చేస్తున్నాడని చెప్పి ఆ లీడర్ ఏదో సర్పంచ్ అట, ఏదో మండల అధ్యక్షుడు కూడా ఏదో అనుకుంటాను, అంటే పార్టీకి సంబంధించి అతను ఇమీడియట్గా కూడా సస్పెండ్ చేశారు. అంతేకాకుండా ఇంకా చాలా అంశాలు, ఎవరు ఇందులో గీత దాటినా వేటు వేస్తున్నారు. గతంలో ఆ పరిస్థితి ఉందా?
అలాంటి రాజకీయాలను చూసామా? తప్పు చేయడానికే భయపడే పరిస్థితి. గతంలో ఏంటి, ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఏదో వాళ్ళు కూడా కొద్ది క్రాస్ అవుతున్నారని చెప్పి తిరుపతి పిలిపించుకుని మరి ఆయన్ని వాళ్ళకి ఫుల్గా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి అవసరమైతే తీసి పక్కన పడేస్తాను, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని కూడా నేనేం ఉపేక్షించను, నాటకాలు అస్సలు ఆడొద్దు నా దగ్గర, ప్రజారంజకంగా మీరు నియోజకవర్గంలో పాలన వైపు పట్టు సాగించి మీరేంటో ప్రూవ్ చేసుకుంటారా చేసుకోండి, లేకపోతే ఇసురు పక్కన పడేస్తానన్నారు. తన సినిమా డైలాగులోని పంచి డైలాగులతోటి షేక్ పుట్టించారట. అది వైసీపీ వాళ్ళు అంటున్న మాట, వేరే వాళ్ళు అంటున్న మాట కూడా కాదు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఇలా అవినీతి చేస్తున్నారు అని, అంటే అవినీతి చేస్తుంటే ఆయన ఏం ఒప్పుకోలేదు కదా, వెంటనే పిలిచి మందలించారు అని. సో ఉంటారు, అందరూ మంచి వాళ్ళు ఉండాలని లేదు, అందరూ చెడ్డ వాళ్ళు ఉండాలని లేదు. ప్రజాస్వామ్యంలోని కొద్ది కొద్ది కక్కుర్తి పడేవాళ్ళు ఉండొచ్చు కాక గ్రామ స్థాయిల నుంచి కూడా ఉంటారు, సర్పంచ్ స్థాయిల నుంచి కూడా ఉంటారు, ఆనెస్ట్గా ఉండేవాళ్ళు ఉంటారు, కొద్ది కొద్ది ఆమ్యామ్యాలకి అలవాటు పడే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీద నడిపించి ముందుకు సాగినందుకు ఈ పిటిషన్ వేశారు, ఆయన ఏదో అరెస్ట్ చేయాలని. అసలు హ్యూమన్ ట్రాఫికింగ్ మీద ఆయన వాయిస్ కూడా ఉన్నది, అదొకసారి ప్లే చేయండి.
అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్ లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పింది. ఎన్సీబీ రిపోర్ట్ ఇస్తే 29,000 పై దాదాపు 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో 14,000 మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా 18,000 మంది ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళ మీద రివ్యూ పెట్టావా జగన్? నువ్వు నీ ఇంట్లో ఒక ఆడపడుచు మిస్ అయితే నువ్వు ఇలాగే చేస్తావా? 18,000 పైచిలుకు అమ్మాయిలు ఇంటికి రాకపోతే నువ్వు ఒక రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు? డీజీపీ గారిని కూడా అడుగుతున్నా, ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు మీరు? ఎందుకు మిస్ అవుతున్నారు? కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది, వైసీపీ వచ్చాక ఎప్పుడు ఉన్నాయి మిస్సింగ్ కేసులు, లేవని కాదు, ఉన్నాయి. ఇంత స్థాయిలో ఎందుకు ఉన్నాయంటే వాళ్ళు ఒక అబ్జర్వేషన్ చెప్పారు. ప్రతి ఊర్లో వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎవరు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలు ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఎవరికి ఏ లోపాలు ఉన్నాయి, ఎవరు ఏమేమి అలవాట్లు ఉన్నాయి, ఇవన్నీ చేసి దాంట్లో ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇస్తే వాళ్ళని వీళ్ళు కిడ్నాప్ చేయడం కానీ ట్రాప్ చేయడం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది. హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల. దాంట్లో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న చాలా మంది పెద్దల హస్తం ఉంది. ఇది నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, యువతకి.
రైట్, ఇదండి ఆయన అప్పుడు మాట్లాడింది ఏంటంటే, అప్పుడు Pawan Kalyan కి ఎటువంటి పదవి లేదు, అసలు ఉంటుందో ఉండదో తెలియదు, అసలు ఆయనన్నా గెలుస్తాడో గెలిదో తెలియదు. సో ఇలాంటి మీమాంసలో ఇలాంటి టైంలోనే ఆయన మాట్లాడిన మాటలు పెద్ద ఎత్తున కలకలం లేపింది. నిజంగా హర్ట్ అయ్యి ఉంటారు. హ్యూమన్ ట్రాఫికింగ్ వాలంటీర్ల వల్ల జరిగే అవకాశం ఉండదు, కానీ వాలంటీర్లు డేటాలు అవి కూడా కలెక్ట్ చేశారని చెప్పి అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది.
ఆ రోజు. సో ఈయనకి కేంద్ర నిఘా వర్గాల దగ్గర నుంచి నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అన్నది ఆయన మాట్లాడిన మాటలు. మరి ఇన్ఫర్మేషన్ వచ్చిందో లేదో ఆ తర్వాత పర్యవసానాలన్నీ కూడా మరి సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈయనకి అవకాశం వచ్చింది కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టాలి, సీరియస్గా తీసుకోవాలి. కానీ అప్పుడు కలకలం రేగింది, దానికి సంబంధించి వీళ్ళు వెనక్కి తీసుకోవడం జరిగింది గుంటూరు కోర్టు నుంచి. ఇప్పుడు దాన్ని రీఓపెన్ చేయాలి, Pawan Kalyan అరెస్ట్ చేసే తీయాలని. అంటే వాలంటీర్లకి కాస్త కోపంగా ఉన్నది, గుర్రుగా ఉన్నది, వాళ్ళకి ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేదు. దీన్ని వెనక నుంచి రాజకీయాలన్నాక ఇదంతా కూడా సర్వసాధారణం. ఖచ్చితంగా ఎవరో ఒకరు బ్యాక్ ఎండ్ ఉంటారు, వాళ్ళు నడిపిస్తూనే ఉంటారు. నడిపించి మాత్రాన పోయేదేమీ లేదు. Pawan Kalyan అన్నది ఒక బ్రాండ్ ఇమేజ్ ఆయనకి ఆయనే సంపాదించుకున్నాడు. ఎక్కడి నుంచో వచ్చింది కాదు, ఏదో వారసత్వం వేరే రకంగా వచ్చింది కాదు. వన్ మ్యాన్ ఆర్మీ కిందే ఆయన బయలుదేరాడు, అందరి మనిషిని చూరగొన్నాడు, ఈ స్టేజ్కి వచ్చాడు. కానీ ఇక్కడి నుంచి ఈయన అడుగులు ప్రతిదీ కూడా చాలా ఆచితూచి వేయాల్సిన అవసరం అయితే ఉంది అన్నది చాలామంది విశ్లేషకులు మాట్లాడేది. అలాగే జన సైనికులు, వీర మహిళలు కూడా ఏమాత్రం అందులో చిన్న తడబాటు వచ్చినా గతంలోలాగా వేరే రకంగా డైరెక్ట్గా కొన్ని కొన్ని అంశాల మీద మాట్లాడినా అది లేనిపోని చిక్కులకి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. దీనివల్ల టెక్నికల్గా అనే అంశాలు అన్నది పెద్దగా అంత సీరియస్ కాకపోయినప్పటికీ కూడా ఇదేదో జరిగిపోతుంది.